హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ సపోటా కాయలు కోసేటప్పుడు చూపిస్తా అన్నాను కదండి. ఇవాళ సపోటా హార్వెస్టింగ్ అండి. మొన్న కోతులు వచ్చి బాగా ఆగం చేసాయి, కానీ కొంచెం ఉండయండి అక్కడక్కడ. అందుకని వాటిని చూసి కొంచెం పండినేటివి కోస్తున్నానండి. అది చూస్తున్నానండి, ఏవి పండాయి లేదా అని చూసుకుంటున్నాను ముందు. అయ్యండి ఇంకా చాలా ఉన్నాయండి. మొన్న అన్ని కోతులన్నీ వచ్చి ఆగమాగం చేసాయండి. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి సపోటా చెట్టు. ఇది ఇంట్లోనే పెంచుకునేదండి, ఆర్గానిక్గా, ఏ మందులు అవి ఏమేమేమో. బాగా స్వీట్గా ఉంటుందండి కాయ. ఇలాంటి కాయలు తింటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. మనం బయట నుంచి కొనేటివి అనుకో వాళ్ళు మందులు వేసి పెంచుతారు కదా, ఇలా ఇంట్లో పెంచుకునేటివి అయితే చాలా బాగుంటుంది. కాయ కూడా చాలా స్వీట్గా ఉంటుందండి ఈ చెట్టు. ఇంతకుముందు ఒకసారి కూడా మేము కోసి తిన్నాము. చూడండి, సో అవి కాయలన్నీ అక్కడక్కడ అన్నీ కొరికేసి పడేసాయి, కానీ అవి చూపించలేదులే మీకు. ఇప్పుడు కొంచెం చూసి ఎక్కడ పండినాయని కొంచెం అన్నీ ఎతుకుతున్నానండి, యాడుండయా అని. అదిగోండి చూపిస్తున్నాను. అది కొంచెం పండిందా లేదా అని చూస్తున్నాను. ఇవే అండి కాయలండి. ఇవి చెట్టువి మనం ఆర్గానిక్గా పండించుకునేటివి చాలా టేస్టీగా ఉంటాయండి. బయట కొనేటివి అయితే అంత టేస్ట్ అనిపించవు. ఇవి అయితే చాలా స్వీట్గా బాగుంటాయండి. బయటవి అయితే మరి ఏం వేస్తారో కదా, ఇప్పుడు అన్ని మందులతోనే కదండి. అందుకని ఇక పైన ఉన్నాయండి కాయలు, అవి కూడా మెల్లిగా ఒక వీడియో ఆఫ్ చేసి మరి కోసానండి. అవి కోసిన తర్వాత మీకు చూపిస్తాను. అయ్యండి కాయలు చూపిస్తున్నాను. ఇవి కొంచెం మెత్తబడినవి, కొంచెం అక్కడక్కడ గట్టిగా ఉన్నాయి, అవి వదిలేసి కొంచెం మెత్తబడినవి కోసానండి. చూడండి చెట్టుకు ఇంకా అవి కోతులు ఆగం చేసినా ఇంకా అవి ఉన్నాయండి. ఇలా ప్లేస్ ఉంటే అండి ఇంటి దగ్గర ఒక మొక్క నాటుకున్నా సరే మన ఇంటికి సరిపోతాయండి కాయలు. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇంకా ఒక కర్ర తీసుకొని కొమ్మలు మెల్లిగా ఉంచుకొని కోసానండి. అది వీడియో కోసినది తీయలేదండి, ఒకటో రెండోది కోసినది వచ్చింది. అవి చూడండి ఎంత లాగుండయో, బాగుండయండి కాయలు. ఇట్లా ప్రతి ఒక్కరూ ఇట్లా పెంచుకొని వాళ్ళ చెట్టు వాళ్ళే కోసుకొని తింటే అంత హ్యాపీగా ఉంటుందండి. చూడండి వీటికి ఏం మందులు వేయము, కాకపోతే వాటర్ వేసి కొంచెం పశువుల ఎరువు వేస్తానండి, ఇంకా ఏమేమి వేయము. అదిగోండి లాగుండి కొంచెం పండినాయండి, అవన్నీ కోసేసాము. అది కోస్తున్నాను చూడండి, కొంచెం మెత్తగా ఉండేటి వల్ల కోస్తున్నాను. మరి గట్టిగానే అవి ఇంట్లో పండి మళ్ళీ మగ్గబెట్టాలి. కొన్ని మగ్గబెట్టాను, కొన్ని పండినేటివి మీకు చూపిస్తానండి. అవి పై కొమ్మలకు ఉన్నాయండి, అందట్లేదు.
చెట్టు బాగా పొడవుగా పెరిగిపోయిందండి. అందిన వరకు కోసాము, అందనివి వదిలేసాము, మళ్ళీ తర్వాత కోస్తాంలేని. అవిగోండి కాయలు పైన ఉండయండి. కొమ్మలేమో మరీ వంచితే ఇరుగుతాయని జాగ్రత్తగా వంచి కోస్తున్నాము. అవిగోండి ప్రస్తుతానికి అన్ని కోసామండి. మళ్ళీ ఒకే రోజు ఎందుకు లేని అన్నీ కోయలేదు, కొంచెమే కోసాము, పండిన వరకు కోసామండి. అవి చూపిస్తున్నా చూడండి. చాలా టేస్టీగా ఉంటాయండి, బాగా స్వీట్గా ఉంటాయి. ఇలాంటివి తింటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. మీరు కూడా ఇలా ఒక మొక్కలు పెంచుకొని ఇలా మీరు కూడా కాయలు కోసుకొని తినండి, మీకు మంచి ఎక్స్పీరియన్స్ వస్తుంది, మీకు ఆరోగ్యానికి మంచిదండి.